Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రాజన్న ఆలయం బంద్ కాలేదు, తాత్కాలికంగా ఆలయ మార్పు మాత్రమే జరిగిందని వేములవాడ రాజన్న ఆలయ గెస్ట్ హౌస్ లో విప్ ఆది శ్రీనివాసు మీడియా సమావేశం నిర్వహించారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి సన్నిధిలో అభివృద్ధి విస్తరణ పనులు ప్రారంభమయ్యాయని, వేములవాడ రాజన్న అభివృద్ధి కోసం సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని, 150 కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు.
ఇప్పటికీ 47 కోట్లతో రోడ్డు వెడల్పు పనులు ప్రారంభం చేసుకున్నామని, శృంగేరి పీఠాధిపతులు శాస్త్ర ప్రకారం రాజన్న ఆలయ అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని, వేములవాడ రాజన్న ఆలయ విస్తరణ సమయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అత్యంత ప్రాచీనమైన భీమేశ్వర ఆలయంలో ప్రత్యామ్నాయంగా ఆర్జిత సేవలు ఏర్పాటు చేశామని, భీమేశ్వర ఆలయంలో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా 3 కోట్ల 40 లక్షలతో భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని, పట్టణ ప్రజలు, ఇతర ప్రముఖులు, ఆలయ పరిరక్షణ సమితి సభ్యుల సూచనలు, సలహాలు కూడా ఇదివరకు తీసుకున్నామని, ఇవాళ సూచించిన అంశాలను కూడా పరిగణలోకి తీసుకుంటామన్నారు. రాజన్న ఆలయంలో సుమారు 64 నుండి 70 పిల్లర్లతో మండపాల నిర్మాణం చేసే క్రమంలో పెద్ద పెద్ద మిషన్స్ ద్వారా వేయాల్సి ఉంటుంది. ఈ సమయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా భీమేశ్వర ఆలయంలో దర్శనాలు ఏర్పాటు చేశారు. భక్తుల విశ్వాసానికి అనుగుణంగా పనిచేస్తామని, రాజన్న ఆలయ అభివృద్ధి ఎక్కడి ఎజెండా కాదు, ఇది రాజన్న భక్తుల ఎజెండా. 100 సంవత్సరాలకు వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు వసతులు కల్పించడానికి ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నామన్నారు. ఇల్లు నిర్మాణం జరిగేటప్పుడు ఇంట్లోనే ఉంటామా? ఆలోచన చేయండి. భక్తుల కోసం ఎవరు ఎలాంటి సూచనలు చేసినా తప్పకుండా గౌరవిస్తాం. పనులు జరిగే క్రమంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భీమేశ్వర ఆలయంలో దర్శనాలు ఏర్పాటు చేశామని భక్తులు గమనించాలన్నారు. రాజన్న ఆలయం బంద్ అనేది అవాస్తవం. స్వామివారికి జరిగే నిత్య పూజలు ఏకాంతంగా జరుగుతాయి. ఆలయంలో పనులు జరిగే క్రమంలో మాత్రం భక్తులు సేఫ్టీ కోసం మాత్రం ఆల్టర్నేట్గా భీమేశ్వర ఆలయంలో దర్శనాలు ఏర్పాటు చేశామని అన్నారు.